అన్నీ ఓపెన్ అయిపోతాయి, అన్నీ ఓపెన్ అయిపోతాయి. విషయం చెప్పమంటారా? ఇక్కడ వాదించే లాయర్లైనా దొరుకుతారు, అక్కడ దేవుని తరపున మన గురించి వాదించేవాడు ఎవడు లేడు. లాయర్ గారు, లాయర్ గారు ఇటు రండి అంటే, ఒరే నా మీదనే చాలా పుస్తకాలు ఉన్నాయరా, నువ్వు నోరు మూసుకోరా అంటాడు. ఎందుకు? గ్రంథములు విప్పబడెను. మనిషి పుట్టు పూర్వోత్తరాలన్నీ దేవుడు గ్రంథాలలో రాసుకుంటున్నాడు. ప్రేమన దేవుని పిల్లలారా, క్షణ క్షణం నువ్వేం చేస్తున్నావు? 24 గంటలు నువ్వు ఎలా గడుపుతున్నావు? ఏమండి, ఎంత క్షుణ్ణంగా కూడా ఎవరు మనల్ని అబ్జర్వ్ చేయరు. ప్రేమన దేవుని పిల్లలారా, ఎవ్వరు అబ్జర్వ్ చేయరు. సీసీ కెమెరాలు పెట్టుకున్నా దాని ముందుకు వస్తేనే మనం రికార్డ్ అవుతాం, దానికి దొరకకుండా దాక్కోవచ్చు. 15 రోజుల తర్వాత డేటా అంతా డిలీట్ అయిపోద్ది. కానీ నువ్వు పుట్టింది మొదలుకొని చచ్చిపోయేంత వరకు నీ డేటా డిలీట్ కాకుండా నువ్వు చచ్చిన తర్వాత దేవుని దగ్గర నిలబడితే, ఇదిగో గ్రంథములు ఓపెన్ చేస్తున్నాడు ఆయన, గ్రంథములు ఓపెన్ చేస్తున్నాడు. ఏం చేయగలమండి? ఇంకా ఏం చేయగలం? జీవితం అనగానే ఇది ఒక్కటి అనుకుంటున్నారా? ఒక విత్తనాన్ని భూమిలో పెట్టి ఈ విత్తనపు జీవితం అయిపోయింది అనుకోలేం మనం. ఆ విత్తనం మరలా మొలకెత్తి ఒక వృక్షంగా మారిపోతుంది. నువ్వు నేను కూడా చనిపోయిన తర్వాత భూమిలో పెట్టబడితే మరో జీవితం మనకున్నది. ప్రేమన వారలారా, చావుతో ముగించే జీవితం మనది కాదు. ప్రేమన దేవుని పిల్లలారా, పరలోకము నుండి ఈ భూమి మీదకి వచ్చి దేవుని కొరకు కొంతకాలం బ్రతకవలసిన వారం మనం. అదే మరిచిపోయి ఇష్టానుసారంగా బ్రతుకుతుంటే దేవుడు సహిస్తాడు, భరిస్తాడు. కానీ ఆయన సహనానికి, ఆయన భరించడానికి ఒక హద్దున్నది. ప్రేమన వారలారా, దేవుడు భరిస్తున్నాడు గనకని నా ఇష్టానుసారంగా నేను ప్రవర్తిస్తే సర్వశక్తిమంతుడు ఊరుకుంటాడా? మీరు దయచేసి మీరు ఆలోచించండి. పరిశుద్ధ గ్రంథంలోనికి వెళ్ళగలిగితే దేవుని ప్రేమ కనపడుతుంది, దేవుడు శిక్షించిన దాఖలాలు కూడా కనపడుతుంటాయి. దేవుడు నేను ప్రేమ కలిగిన వాణ్ణి, ప్రేమ స్వరూపిణి అన్నాడు. అంతేకాదు, ఆయన తన గురించి మన కొరకు రాసిన మాట ఏంటో తెలుసా? నేను దహించు అగ్నిని అన్నాడు. రేయ్, నా కోపం కూడా ఉంది అని మనతో మాట్లాడుతున్నాడు. ప్రేమన దేవుని పిల్లలారా, ఈరోజు ఎంతమందికి అర్థమైంది? దేవుని ప్రేమ అర్థం కాలేదు, దేవుని కోపమైనా అర్థమవుతుందా?
ఏదో ఒకరోజు ఆయన న్యాయపీఠం ఎదుట మనం నిలబడినప్పుడు ఆయన అడిగే ప్రశ్నలకు ఏం సమాధానం చెబుతావు? ఒరే 60 ఏళ్ళ సంవత్సరాలు నీకు ఇచ్చాను రా, ఏం చేసావు నా కొరకు? నా కొరకు ఏం చేశావు? 60 సంవత్సరాల కాలాన్ని ఇస్తే కనీసం దేవుని కొరకు మారకుండా బతికేశావంటే ఎంత దౌర్భాగ్యం అండి. దేవుడు అప్పటికీ ప్రేమ చూపిస్తూ, సరేరా ఇదిగో నీ 60 సంవత్సరాల కాలంలో నా మందిరానికి వస్తే చెప్పు నాయన, నువ్వు నా మందిరానికి వచ్చావా అన్నావు అనుకోండి, కనీసం అది కూడా మన జీవితంలో లేకపోతే, అది కూడా మన జీవితంలో లేకపోతే మీరు ఆలోచించండి. దేవుడిచ్చే ఆరోగ్యం కావాలి, దేవుడిచ్చే జీవితం కావాలి. పోనీ నా దగ్గరకు వచ్చావా చెప్పు, నువ్వు నా మందిరానికి వచ్చావా? రాలేదు ప్రభువా. కనీసం నా మందిరానికి కూడా రాలేదా నువ్వు? రాలేదయ్యా. ఇంకా ఎలా మనల్ని ఆయన భరించాలి చెప్పండి? మీరు ఆలోచించండి. నీ పిల్లవాడి భవిష్యత్తు కొరకు తెల్లవారగానే స్కూలుకు పంపుతున్నావే, మరి నీ భవిష్యత్తు మందిరంతో ముడిపడిందని ఏ రోజైనా నీకు అర్థమైందా? వాడు బడికి వెళ్ళకపోయినా బతుకుతాడేమో, గుడికి వెళ్ళని జీవితాలు నాశనానికి వెళుతున్న జీవితాలు ప్రేమన దేవుని పిల్లలారా, నాశనానికి కొట్టుమిట్టాడుతున్న బతుకులు ప్రేమన వారలారా. ఎందుకు దేవుడు అంటే అంత అసహ్యం అయిపోయింది? తాగడానికి ఇదిగో బార్షాపుల ముందుకు వెళ్ళే ధైర్యం ఉంది కదా, పాపం చేయడానికి సిగ్గు లేకుండా వెళుతున్నా ఉన్నప్పుడు దేవుని దగ్గరికి రావటానికి ఏం పుట్టింది? మీరు ఆలోచించండి. దేవుడు ఇవన్నీ జ్ఞాపకం చేసుకుంటూ చివరికి నా దగ్గరికి రావటానికి నీకు ఇష్టం లేనప్పుడు, ఇదిగో నా కళ్ళ ముందున్న నిన్నేం చెయ్యాలి ఇప్పుడు? నిన్నేం చెయ్యాలి? దయచేసి మీరు ఆలోచించండి. మనిషి జీవితాన్ని ఆలోచించగలిగితే, ఇదిగో ఈరోజు నాది అనుకుంటున్నాడు, కానీ ఒకరోజు నీది కాదు. అది తీర్పు దినమైతే ఆయన న్యాయపీఠము ఎదుట మనము నిలబడినప్పుడు, గ్రంథములు విప్పబడినప్పుడు, దేవుడు మన జీవితాన్ని జ్ఞాపకము చేసుకుంటున్నప్పుడు, మనకు కూడా మన బ్రతుకంతా జ్ఞాపకానికి వస్తున్నప్పుడు భయపడిపోతూ, అమ్మో దేవుడు ఇప్పుడు నన్నేం చేస్తాడో అన్న భయంతో కొట్టుమిట్టాడుతున్నప్పుడు, అప్పుడు ప్రభువా నన్ను క్షమించు, ప్రభువా నన్ను క్షమించు అంటావా?
ఒరేయ్, జీవిత కాలమంతా నీ కొరకు ఎదురు చూశాను రా, నేను జీవిత కాలమంతా ఎదురు చూశాను. ఈ మాట అప్పుడెందుకు రాలేదు అంటే, నీకిష్టమైనప్పుడు మారి నా దగ్గరకు వస్తావా? ఇదిగో భూమి మీద నీకు ఇవ్వబడిన జీవిత కాలంలో మారి నా దగ్గరికి రావాలని నేను నిర్ణయిస్తే, అప్పుడు మాత్రం నీకిష్టమైనట్టుగా బతికేసి ఈరోజు నా ముందు నేనేం చేస్తానేమో అని భయపడుతూ నా ఇప్పుడు మారుతానంటావా? శరీరాలతో ఉన్నప్పుడే మనిషికి మారే అవకాశం ప్రేమన దేవుని పిల్లలారా. శరీరాన్ని ఆత్మ విడిచిపెట్టి వెళ్ళిపోయిందంటే ప్రేమన వారలారా, ఇక మారే అవకాశము లేదు. డాక్టర్ కూడా ఏం చేస్తాడు? చనిపోయేంత వరకు ఏదో ప్రయత్నం చేస్తాడు. చనిపోయిన తర్వాత ఇక నేనేం చేయలేను అంటాడు. ప్రేమన దేవుని పిల్లలారా, దేవుడు కూడా నువ్వు బ్రతికున్నప్పుడు నీ కొరకు ఏమైనా చేస్తాడు నువ్వు మారుతానంటే. కానీ గుండెను కఠినం చేసుకొని దేవుని మాటలను నిర్లక్ష్య పెట్టు బ్రతుకుతుంటే ఇదిగో ఏదో ఒకరోజు మరణం రాకుండా ఉంటుందా? మరణం తర్వాత నువ్వు ఎన్ని చెప్పినా దేవుడు విననుగాక వినడు. ప్రేమన దేవుని పిల్లలారా, వినడండి ఆయన. ఎందుకు? రక్షణ దినము నేడే అంటున్నాడు. ఇదిగో అనుకూల సమయము ఇదే అంటున్నాడు. ఆయన పిలిచినప్పుడు ఆయన పిలుపును అందుకొని ఆయన పాదముల దగ్గరికి వస్తే, విధేయతను చూపిస్తే, ఇదిగో దేవుడు మనల్ని హక్కున చేర్చుకుంటాడు. ప్రేమన దేవుని పిల్లలారా, చనిపోయిన తర్వాత నేరస్తుడుగా ఆయన ముందు నిలబడి నేను మారిపోయాను మారిపోయినంటే కుదురుతుందా? ఇప్పుడు తీర్పు తీర్చబడాలి, ఆ పాపమునకు శిక్ష అనుభవించాలి. హత్య చేసిన వాడు జడ్జి ముందు నిలబడి నాది తప్పైపోయిందండి మారిపోయినంటే కుదురుతుందా? కుదురుతుందా? లేదు. నువ్వు హత్య చేసినందుకు శిక్ష అనుభవించి తీరాల్సిందే, అనుభవించి తీరాల్సిందే. దేవుడు బ్రతికున్నప్పుడు నువ్వు నేను పిలిచినప్పుడు వస్తే నిన్ను క్షమిస్తాను అంటున్నాడు. లేదు, లేదు. భయాన్ని పోగొట్టుకుని యథేచ్ఛగా నా జీవితం నా ఇష్టం అంటూ మీరు బ్రతికితే ఒకరోజు నా దగ్గరికే మీరు రావాల్సిందే. అప్పుడు నేను మారిపోతాను ప్రభు అంటే కుదరదు ప్రియమైన దేవుని పిల్లలారా. ఎందుకంటే అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే, ఇదిగో తీర్పు పొందటానికి ఆయన ఎదుట నిలబడాలి.